ప్రణతిని చూడడానికి అలాగే మాట్లాడడానికి పెళ్లి వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు రాగానే వాళ్ళకి నమస్కారం చెప్పి కూర్చోబెడతారు. అలా కొద్దిసేపు మాట్లాడాక వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, పెళ్ళికి ఎలాగైనా సరే మీ పెద్ద కోడలు రావాలి, మీ పెద్ద కోడలు వచ్చే తీరాలి, మీ పెద్ద కోడలు మేము చూస్తామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అలా చూస్తూ ఉంటుంది. అక్షయ్ ఏమంటాడో ఏంటో అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళైతే ఖచ్చితంగా మీ పెద్ద కోడలు వచ్చే తీరాలని చెప్పి అంటారు. ఇక పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది, సరేనండి మా పెద్ద కోడలు పెళ్ళికి వస్తుంది, ఖచ్చితంగా పిలిపిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇస్తుంది. అది వినగానే పల్లవి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే రాజేంద్ర ప్రసాద్ పార్వతితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి పార్వతి ఇది, నువ్వు వాళ్ళకి అవని వస్తుందని మాట ఇచ్చావు, ఎలా మాట ఇచ్చావు, అవనిని తీసుకువస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పార్వతి అయితే లేదండి నేను తీసుకురాను, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకువచ్చి మన కోడలుగా ఉండమని నటించమని చెప్తాను, ఈ పెళ్ళి అయిపోయాక వెళ్ళిపోమని చెప్తానని చెప్పి అంటుంది. అది వినగానే పల్లవి చాలా సంతోషిస్తుంది. దాంతో అక్షయ్ అయితే పార్వతి కాళ్ళ మీద పడి, అమ్మ ప్లీజ్ అమ్మ, నువ్వు అలాంటి పని చేయకమ్మా, నేను అవని ప్లేస్లో మరొకరిని ఊహించుకోలేను, అవనిని ఇంటికి తీసుకువద్దామమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే పార్వతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక దాంతో అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు కమల్ అయితే అసలు అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రణతి రూమ్లో అయితే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఎవరబ్బా ఎవరు చేస్తున్నారని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తుంది. ఇక అవని వదిన అని చూసేసరికి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అవని ఎందుకు ప్రణతికి చేస్తుంది అని చెప్పి అనుకుంటుంది. Please subscribe.